Sankranti సెలవులు అయిపోయాయి. ఎవరి ఊర్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయిపోయారు. దాదాపు 10 రోజుల సెలవుల్లో ఏ సినిమా ఎంత కలెక్ట్ చేసింది, రిలీజ్ అయిన 5 సినిమాల్లో ఎన్ని బ్రేక్ ఈవెన్ అయ్యాయి, సంక్రాంతి మొనగాడు అనిపించుకున్న సినిమా ఏంటి, have a look. ఈ సంక్రాంతికి ఏకంగా 5 స్టేట్స్ మూవీస్ వచ్చాయి. వస్తాయి అనుకున్న తమిళ చిత్రాలు జననాయకన్, పరాశక్తి రాకపోయినా కాంపిటీషన్ ఏమాత్రం తగ్గలేదు. ఎప్పుడూ లేనంతగా పోటీలోకి 5 సినిమాలు దిగగా ఇప్పటికి 3 చిత్రాలు బ్రేక్ ఈవెన్ అయ్యాయి. సంక్రాంతి రేస్ లో అందరికంటే ముందుగా 9న రిలీజ్ అయిన raja saab 200 కోట్లతో గ్రాస్ దాటినా ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు. సినిమాను 207 కోట్లకు అమ్మితే ఇప్పటి వరకు 120 కోట్ల షేర్ మాత్రమే వచ్చింది. ఇంకో 87 కోట్లు కలెక్ట్ చేస్తే raja saab ఒడ్డున పడతాడు. సంక్రాంతికి కలిసి వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న Raviteja భర్త మహాశయులకు విజ్ఞప్తితో వచ్చాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఆకట్టుకున్న ఇప్పటి వరకు సగం పెట్టుబడినే రాబట్టింది. వరుసగా ఎన్ని ఫ్లాప్స్ పడినా Raviteja సినిమా బిజినెస్ ఏమాత్రం తగ్గడం లేదు. భర్త మహాశయులకు విజ్ఞప్తిని 20 కోట్లకు అమ్మితే 10 కోట్లను తీసుకువచ్చింది. లాంగ్ రన్ లో ఉంటే బ్రేక్ ఈవెన్ కు ఛాన్స్ ఉంది. ఈ సంక్రాంతి భారీ బిజినెస్ తీసుకువచ్చింది. మన శంకర వరప్రసాద్ 300 కోట్లు, raja saab 200 కోట్లతోని సంక్రాంతి 500 కోట్లు దాటేసింది. మిగతా 3 సినిమాలు ఇంకో 200 కోట్లు తీసుకురావడంతో సంక్రాంతి వసూలు 700 కోట్లకు చేరింది. ఏజెంట్ సాయి శ్రీనివాస్, ఆత్రేయ, జాతి రత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో హ్యాట్రిక్ కొట్టిన నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజుతో సక్సెస్ కంటిన్యూ చేశాడు. పెద్ద సినిమా మన శంకర వరప్రసాద్ కి పోటీగా భారీ వసూలు రాబట్టడం విశేషం. చిన్న సినిమా అని పేరే గాని 27 కోట్లకు అమ్మితే 5 రోజుల్లో 35 కోట్లను రాబట్టింది. సంక్రాంతి సినిమాల్లో నారి నారి నడుమ మురారి 4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయ్యింది. శర్వానంద్, సంయుక్త మీనన్, అక్షయ వైద్య నటించిన ఈ చిన్న సినిమా సంక్రాంతికి వస్తుంది. సంక్రాంతికి వస్తుందన్న సంగతి మనలో చాలా మందికి తెలియదు. సంక్రాంతి చిత్రాల్లో యునానిమస్ గా హిట్ తెచ్చుకుంది కేవలం మౌత్ టాక్ తో రెండో రోజు నుంచి హౌస్ ఫుల్ పడడం స్టార్ట్ అయింది. అయితే టాక్ కి తగ్గట్టుగా థియేటర్స్ ఎక్కువగా లేకపోవడం ఈ సినిమాకి మైనస్ అయింది. సంక్రాంతి సెలవుల తర్వాత నుంచి నారి నారి నడుమ మురారి థియేటర్స్ పెంచారు. ముందే కావాల్సినన్ని థియేటర్స్ దొరికితే 2-3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయ్యేది. ఈ సినిమాను 10 కోట్లకు అమ్మితే 4 రోజుల్లో లాభాల్లోకి అడుగుపెట్టింది. ఇక Chiranjeevi అనిల్ రావిపూడి కాంబో మూవీ మన శంకర వరప్రసాద్ గారైతే కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. రిలీజ్ అయిన 6-7వ రోజున ఎక్కువగా కలెక్ట్ చేసిన తెలుగు సినిమాగా నిలిచింది. Chiranjeevi కెరియర్ లో హైయెస్ట్ గ్రాస్ గా దూసుకుపోతుంది. Anil Chiranjeevi combo hype create చేయడంతో మన శంకర వరప్రసాద్ గారు బిజినెస్ 120 కోట్లకు చేరింది. టార్గెట్ పెద్దదే అయినా వారంలోనే రీచ్ కావడం విశేషం. ఈ సినిమా ఇప్పటికే 140 కోట్ల షేర్, 300 కోట్ల గ్రాస్ దాటేసింది. వర్కింగ్ డేస్ లో కలెక్షన్స్ స్టడీగా ఉంటేను ఇంకో 2-3 రోజుల్లో 155 కోట్లు కలెక్ట్ చేసిన వాల్తేరు వీరయ్యను శంకరుడు దాటేస్తాడు. ఇలా వారం తిరగకుండా 3 సినిమాలు మన శంకర వరప్రసాద్, నారి నారి నడుమ మురారి, అనగనగా ఒక రాజు లాభాల్లోకి వచ్చేయగా raja saab, భర్త మహాశయులకు విజ్ఞప్తి లాంగ్ రిటర్న్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి.